పరిశుద్ధ గ్రంథంలో నుండి లూకాసువార్త 5వ అధ్యాయము మొదటి నుండి 4 వచనాలు చదువుకుందాం.
జనసమూహము
జనసమూహము దేవుని వాక్యము వినుచు ఆయన మీద పడుచుండగా
దేవుని వాక్యము వినుచు ఆయన మీద పడుచుండగా ఆయన గెన్నేసరెతు సరస్సు తీరమున
గెన్నేసరెతు సరస్సు తీరమున నిలిచి ఆ సరస్సు తీరమునున్న 2 దోణిలను చూచెను.
ఆ సరస్సు తీరముననున్న రెండు దోణెలను జాలరులు వాటిలో నుండి దిగి
జాలర్లు వాటిలో నుండి దిగి తమ వలలు కడుగుచుండిరి.
తమ వలలు కడుగుచుండిరి. ఆయన ఆ దోణెలలో
ఆయన ఆ దోణిలలో
సీమోనుదైన యొక్క దోణి ఎక్కి
సీమోనుదైన ఒక దోణి ఎక్కి దరి నుండి కొంచెము త్రోయమని అతన్ని అడిగి కూర్చుండి దోణిలో నుండి జనసమూహములకు బోధించుచుండెను.
దరి నుండి కొంచెము త్రోయమని అతనిని అడిగి దోణిలో నుండి జనసమూహములకు ఆయన బోధించుట చాలించిన తరువాత
ఆయన బోధించుట చాలించిన తరువాత, నీవు దోణిను, సీమోను పేతురుతో ప్రభు అంటున్నాడు, నీవు దోణిను లోతునకు నడిపించి చేపలు పట్టుటకు మీ వలలు వేయుడని సీమోనుతో చెప్పగా.
నీవు దోణిని లోతునకు నడిపించి చేపలు పట్టుటకు మీ వలలు వేయుడని సీమోనుతో చెప్పగా.
చాలు. దేవుని బిడ్డలారా, సంఘమైనటువంటి మనము దినములు గడిచే కొద్దీ మన సంవత్సరములు రక్షణ పొంది మన సంవత్సరములు పెరిగే కొద్దీ దేవునిలో లోతైనటువంటి అనుభవాల్లోనికి మనం వెళ్ళాలి. ఎప్పుడు కూడా పై పై ఆత్మీయ జీవితం ప్రభు ఇష్టపడడు. అంటే దేవుని బిడ్డలారా, మనం నేర్చుకునేది ఏంటి అంటే రోజు రోజు కూడా, రోజు రోజు కూడా దేవుని వాక్యములో, ఆయన అందలి విశ్వాసములో, పరిశుద్ధాత్మ అనుభవములో రోజు రోజు కూడా ఇంకా లోతైనటువంటి అనుభవాల్లోనికి మనం వెళ్ళాలి. ఎప్పుడు చూసినా మనం కొత్త వాళ్ళం అన్నట్టుగా ఉండకూడదు. నేను ఈ మధ్య మందిరానికి వస్తున్నానండి, నాకేం తెలియదండి, వాక్యం తెలియదండి, విశ్వాసం అంటే ఏంటో తెలీదు, ప్రార్థన అంటే ఏంటో తెలీదు, పరిశుద్ధాత్మ అంటే ఏంటో తెలియదండి అన్నట్టుగా మనం ఉండకూడదు. దేవుని బిడ్డలారా, పై పై భక్తి మనము చేయకూడదు. దేవునికి అది ఇష్టం ఉండనే ఉండదు. కాబట్టి ప్రతి దినము వింటున్న వాక్యాల ద్వారా, పాడుతున్న పాటల ద్వారా, ఉపవాస ప్రార్థనల ద్వారా, ఆదివారం ఆరాధనల ద్వారా, సంవత్సరం సంవత్సరం జరిగే ఉద్యమ కూటాల ద్వారా, 40 రోజుల ప్రార్థనల ద్వారా, ఇలా రోజు రోజు కూడా మనము లోతైన అనుభవంలోకి వెళ్ళాలి, అనుభవాన్ని సంపాదించుకోవాలి. అనేక విషయాలు మనము ఎరిగిన వారమై ఉండాలి. అంతేగాని ఎప్పుడు చూసినా వాక్యం అర్థం కాని వారుగా, ప్రార్థన చేయటం చేతగాని వారుగా, పరిశుద్ధాత్మ అనుభవము లేని వారుగా మనము ఉండకూడదండి. రక్షణ పొంది ఎంత కాలం అవుతుంది ఒకసారి ఆలోచించే. రక్షణ పొంది అనేక సంవత్సరాలు అవుతుంది నీ జీవితంలో, కానీ దైవ సంబంధమైన విషయాలకేమో తక్కువ ప్రాధాన్యతను ఇస్తున్నావు. నీ లోక సంబంధమైన పనుల కొరకేమో ఎక్కువ నువ్వు ప్రాధాన్యత ఇస్తున్నావు అంటే నువ్వు కూడా ఒడ్డున ఉండే అనుభవంలో ఉన్నావని అర్థం చేసుకోవాలి. ఇక్కడ శిష్యులు యేసు ప్రభుకి వారు శిష్యులుగా మారకముందు పేతురు, యోహాను తదితరులు అందరూ కూడా ప్రియులారా చేపలు పట్టదామని రాత్రంతా ప్రయత్నం చేశారు, కానీ వారికి ఏమీ పడలేదు, ఏమీ పడల. అలాంటి సమయంలో యేసయ్య అక్కడికి వచ్చాడు. యేసయ్య అక్కడికి వచ్చి పేతురు యొక్క దోణిని తీసుకుని ఆ యొక్క దోణి మీద యేసు ప్రభు వారు జన సమూహాలందరికీ వాక్యాన్ని బోధించిన తర్వాత వీళ్ళ వైపు చూశాడు. వీళ్ళ వైపు చూస్తే వీళ్ళ ముఖాలు ఎలా ఉన్నాయండి? ఎలా ఉన్నాయి? చాలా దిగులుగా ఉన్నాయి. ఉద్యోగం దొరకపోతే మీ ముఖాలు ఎలా ఉంటాయి చెప్పండి? చేతి నిండా పనులు లేవని చెప్పి, ఇసుక లేదని చెప్పి చేతి నిండా పనులు లేవనుకోండి, మీ ముఖాలు ఎలా ఉంటాయి? వ్యాపారంలో లాభం రావట్లేదు అనుకోండి, ఎలా ఉంటాయి మన ముఖాలు? చాలా దిగులుగా ఉంటాయి. అంతేనా? హుషారుగా ఉంటామా? అమ్మాయి పని లేదులే, పడుకోవచ్చులే, నిద్రపోవచ్చులే, హ్యాపీగా అనుకుంటామా? అనుకోం. ఈరోజు పని ఉంటే బాగుండు, ఈరోజు సంపాదన ఉంటే బాగుండు, ఈరోజు ఏదో ఒక పని దొరికితే బాగుండు, 4 రూపాయలు తెచ్చుకుంటాను అని చెప్పి దేవుని బిడ్డలారా మనం ఎంతో ఆశపడతాం. అలాగే ఈ శిష్యులు కూడా చేపలు పట్టడానికి ప్రయత్నం చేశారు, కానీ ఒక్కటి కూడా పడలేదని ముఖాలు చాలా దిగులుగా విచారంగా ఉంటే యేసయ్య వారిని చూశాడు. జన సమూహాల యొక్క అవసరత తీర్చాడు, వారికి వాక్యాన్ని చెప్పాడు. అలాగే ఈ దోణి వాడుకున్నాడే ఆ శిష్యుల యొక్క ముఖాలు కూడా చూసినప్పుడు ప్రియులారా వారి ముఖాలన్నీ కూడా చాలా విచారంగా ఉన్నాయి. అప్పుడు ప్రభువుకు అర్థమైంది వీళ్ళ ముఖాల్లో కూడా సంతోషం నింపాలి అని. అప్పుడు ప్రభు అంటాడు, పేతురు మీ దోణెను లోతుకు నడిపించండి.
లోతుకు నడిపిస్తే విస్తారమైన చేపలు మీకు దొరుకుతాయి. దేవుని బిడ్డలారా, ఈరోజు నీవు కూడా ఆత్మీయంగా లోతైన అనుభవాల్లోనికి వెళితే విస్తారమైన ఆశీర్వాదాలు నీకు దొరుకుతాయి. పై పై అనుభవాలలో, ఒడ్డున ఉండే అనుభవాలలో నీవు ఉంటే విస్తారమైన ఆశీర్వాదాలు నువ్వు పొందలేవు. వింటున్నారా? అయితే మనం అనుకోవచ్చు, వాళ్ళు లోతుకి వెళ్ళారు కదండి అంటే, ఇప్పుడు లోతులో లేరు, వాళ్ళు ఒడ్డున ఉన్నారు. ఇంతకుముందు లోతుగా వెళ్ళి ఉండొచ్చు, రాత్రంతా తిరిగి ఉండొచ్చు. కానీ ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటంటే వాళ్ళు ఒడ్డున ఉన్నారు. ఈ రోజున మనము కూడా యేసయ్య వచ్చేసరికి మనము ఆత్మీయ జీవితంలో లోతైన అనుభవాల్లోకి మనం వెళ్ళిపోవాలి. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఇంకా నీకు ప్రార్థన చేయటం రావట్లేదా? నేర్చుకో లోతుగా. ఇంకా వాక్యం చదవలేకపోతున్నావా? చెప్పినా అర్థం కావట్లేదా? ఇంకా నువ్వు బాగా విను, అర్థం చేసుకోగలిగిన శక్తినేమని దేవుని అడుగు. వాక్యంలో కూడా లోతైన విషయాలు అర్థం చేసుకునే అనుభవాన్ని నువ్వు పొందుకోవాలి. ఉపవాస అనుభవంలో కూడా లోతైన అనుభవంలోనికి వెళ్ళాలి. ఎప్పుడో నెలకొకసారి, 2 నెలలకోసారి ఏదో ఒక పూట ఉపవాసం ఉండేసి, అమ్మయ్య నేను ఈ పూట ఎంతో పెద్ద ఉపవాసం ఉండిపోయాను, నా అంత గొప్ప భక్తులు లేరు అన్నట్టు మనం ఫీలింగ్ పెట్టుకోకూడదు. రోజు రోజుకి రోజు రోజుకి దేవుని బిడ్డలారా శ్రేష్టమైనటువంటి అనుభవాల్లోనికి మనము వెళ్ళాలి అని దేవుడు మనలను హెచ్చరిక చేస్తూ ఉన్నాడు. స్తోత్రం చెల్లిద్దామా? హల్లెలూయా. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎప్పుడు కూడా మనం కొత్త వారిలాగా ఉండకూడదు, పరిచయస్తుల్లాగా ఉండకూడదు. మనం సంఘానికి నాకేం తెలియదండి, నిన్నటి నుండి మొన్నటి నుండి నేను చర్చికి వస్తున్నానండి అన్నట్టుగా ఉండకూడదు. మనము వాక్యంలో, ప్రార్థనలో, విశ్వాసంలో, భక్తిలో, ఆత్మీయ జీవితంలో రోజు రోజుకి కూడా మనము ఎదిగి ఫలించాలి, అభివృద్ధి పొందాలి, ఉన్నతమైన అనుభవాన్ని మనము పొందుకోవాలని దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. ఏ అనుభవాల్లో అని మనం చూస్తే, నెంబర్ 1, వాక్యములో మనము లోతులలోనికి వెళ్ళాలి. వాక్యములో లోతులలోనికి మనం వెళ్ళాలి. చూడండి, మత్తయి సువార్త 13వ అధ్యాయము, మత్తయి సువార్త 13వ అధ్యాయము 5వ వచనం చూడండి. మత్తయి 13:5.
కొన్ని చాలా మన్ను లేని రాతి నేల మీద పడెను.
కొన్ని మన్ను లేని రాతి నేల మీద పడెను.
అక్కడ మన్ను
మన్ను లోతుగా ఉండనందున, అది లోతుగా ఉండనందున అవి వెంటనే మొలిచెను గాని సూర్యుడు ఉదయించినప్పుడు అవి వాడి వేరు లేనందున ఎండిపోయెను. సూర్యుడు ఉదయించిన అంటే సూర్యుని ఎండ దేనికి సాదృశ్యం అంటే కష్టాలు శ్రమలకి సాదృశ్యం. ఎండలో కూర్చుంటే ఎలా ఉంటుంది? చల్లగా ఉంటుందో వేడిగా ఉంటుందా? ఏమా మాట్లాడండి, మీరు మాట్లాడండి. ఎండలో కూర్చుంటే మీరు ఎండలో కూర్చోవాలని ఇష్టపడతారా, నీళ్ళలో కూర్చోవాలని ఇష్టపడతారా? నీళ్ళలోనే కదా. ఎందుకని? ఎండ బాగా మంట పడుతుంది కదండి, చెమట పడుతుంది, చిరాకు వచ్చేస్తుంది, ఇంకా ఎండ ఎక్కువైతే తలనొప్పి వచ్చేస్తుంది. ఎండ దేనికి సాదృశ్యం అంటే శ్రమలకు సాదృశ్యం. దేవుని బిడ్డలారా, కష్టాలకు సాదృశ్యం. అయితే దీని అర్థం ఏంటంటే, విత్తనం విత్తేవాడు కొన్ని విత్తనాలు విత్తినప్పుడు ఆ రాతి నేలను పడి అంట కొన్ని, అందులో మన్ను అనేది లోతుగా లేనందువలన వేరు లోపలికి వెళ్ళలేకపోయింది. దేవుని బిడ్డలారా, అది మొలవడానికి మొలిచింది కానీ మాడిపోయింది, ఎండకు మాడిపోయింది. కొంతమంది వాక్యం వినటానికి వింటారు కానీ వారిలో స్థిరత్వం అనేది ఉండదు. ఎందుకంటే వాళ్ళు వేరు పారరు. కొన్ని శ్రమలు రాగానే, కొన్ని బాధలు రాగానే వాళ్ళు కూడా మాడిపోయేవారులాగా ఉంటారు, ఎండిపోయేవారులాగా ఉంటారు. అందరు స్తోత్రం చెల్లిద్దామా? హల్లెలూయా. చూసారు, కొంతమంది అయితే వాక్యపు లోతు తెలియని వాళ్ళు అయితే ఏమంటారు, ఏంటోనండి మేము దేవుళ్ళలోకి వచ్చామో లేదో, మాకు కలిసి రాలేదు, ప్రమాదం జరిగింది, ఎప్పుడూ లేదండి అంటారు వింతగా. అవునా కాదా? ఎప్పుడూ లేదండి, ఉద్యోగం ఊడిపోయిందండి, ఇంతకు ముందే మంచి శాలరీ వచ్చేదండి అని దేవుని బిడ్డలారా వాళ్ళ యొక్క వేరు లోతుగా పారలేదు గనుక ఇలాంటి శ్రమలు వచ్చినప్పుడు ఎండిపోయే వాళ్ళుగా ఉంటారు. చాలామంది విశ్వాసంలో నుండి తొలగిపోతూ ఉంటారు. కానీ వాక్యం అనే విత్తనం నీలో పడి అది వేరు మొలిచి లోతుగా వెళితే ఎన్ని శ్రమలు వచ్చినా నువ్వు పడవుగాక పడవు. దేవుని కొరకు నువ్వు నిలబడే ఉంటావు. హల్లెలూయా. ఓ మొక్క పెట్టిన ప్రతి మొక్కకి గాలులు వస్తాయా? కొన్నిటికే వస్తాయా? ఈ రామపాడులో మొక్కలకు రావండి, ప్రసాదం పాడులో మొక్కలకు మాత్రం గాలి బాగా వస్తుందండి అని ఎక్కడైనా మనం విన్నామా? విన్నామా? లేదండి. కృష్ణా జిల్లాలో గాలి బాగా ఎక్కువ అండి, ఇది దాటి అవతలకి వెళ్తే అసలు గాలే ఉండదండి అని ఎవరైనా చెప్పగలరా?
అన్ని చోట్ల తుఫాన్లు వస్తాయి. అమెరికా లాంటి దేశంలో కూడా తుఫాన్లు వస్తాయి, భూకంపాలు వస్తాయి. దేవుని బిడ్డలారా, వీటన్నిటికీ తట్టుకొని నిలబడితేనే ఆ మొక్క పెరిగి పెద్దదవుతుంది, మహావృక్షం అవుతుంది, ఫలాలు ఫలిస్తుంది, అనేకులకి అది ఆశీర్వాదకరంగా ఉంటుంది. హల్లెలూయా. ఈరోజు నువ్వు కూడా అంతే. ఒక మొక్క అనేక మందికి ఆశీర్వాదకరంగా ఎలా ఉంటుందో నువ్వు కూడా అలా ఆశీర్వాదకరంగా ఉండాలి అంటే సూర్యుని ఎండ వచ్చినప్పటికీ, శ్రమలు వచ్చినప్పటికీ, బాధలు వచ్చినప్పటికీ కూడా నువ్వు నిలబడాలి, నిలబడాలి, నిలబడాలి అంటే నీ వేరు లోతుగా వెళ్ళాలి, నీ వేరు లోతుగా వెళ్ళాలి. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఎంత లోతుగా వెళితే అంత ఆశీర్వాదం, ఎంత లోతుగా వెళితే అంత మంచి వచ్చేదిరిగా ఉంది కదా. పెద్ద మహా వటవృక్షం. మొన్న దాన్ని కుప్పకూల్చారు మనోళ్ళు, ఎంతమంది కలిసి దాన్ని కుప్పకూల్చారు. వేర్లన్నీ లోపలికి వెళ్ళిపోయి, ఏమండి మీరు పుట్టినప్పుడు పుట్టింది అది. ఇక్కడ వాళ్ళు ఎవరున్నారు ఇక్కడ చర్చి చుట్టుపక్కల? శామ్యుల్ గారు, మీరు పుట్టినప్పుడు పుట్టిందా? అంతకుముందే ఉంది? అంతకుముందే ఉంది. దేవుని బిడ్డలారా, దాని మీద కూడా ఎన్నో తుఫాన్లు ఎదుర్కొంది అది కూడా. బహుశా నేను అనుకుంటాను 77లో కూడా ఉండి ఉంటుంది అది. 77 తుఫాను కూడా అది ఎదుర్కొంది. 99లోనే ఇప్పుడు ఒకసారి తుఫాను వచ్చింది, అది కూడా ఎదుర్కొంది. ఎన్నో గాలులు, భయంకరమైన గాలులు, వర్షాలు, ఈదురు గాలులు ఎన్నో వచ్చింది దాని మీదకి, అవి కూడా ఎదుర్కొంది. ఎదుర్కొని ఎదుర్కొని నిలబడింది. ఈరోజున ఒక విశ్వాసిగా నీవు కూడా నీ వేరు లోతుగా వెళితే, దేవుని బిడ్డ ఎంత లోతుగా వెళితే అంత బలంగా ప్రభు సన్నిధిలో నీ ఉందువుగాక. హల్లెలూయా. కనుక దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం అంటుంది మనము లోతు అయినటువంటి అనుభవాల్లోకి వెళ్ళాలి, వాక్యాన్ని బాగా నేర్చుకోవాలి, లోతైన విషయాలు మనం తెలుసుకోవాలి. అర్థమవుతుందా? ఎప్పుడు చూసినా ఈ వాక్యం నాకు అర్థం కావట్లేదు అన్నట్టుగా కూర్చోకూడదు. కనుక వాక్యాలని అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. వాక్యాలు అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. లోతైన విషయాలు మనం తెలుసుకోవాలి. ఎంత లోతుగా నువ్వు నాటబడితే దేవుని బిడ్డ అంతగా నీవు ఫలించుదువుగాక. హల్లెలూయా. రెండవదిగా మనం చూసినప్పుడు విశ్వాస విషయంలో కూడా మనము లోతుగా నాటబడాలి. విశ్వాస విషయంలో కూడా చూడండి, లూకా సువార్తలో యేసయ్య ఒక చక్కని ఉదాహరణ ఆయన చెప్తారు. 6వ అధ్యాయము, లూకా సువార్త 6వ అధ్యాయము 48వ వచనం చూడండి. లూకా సువార్త 6వ అధ్యాయం 48వ వచనం. వాడు ఇల్లు కట్టవలెనని ఉండి లోతుగా త్రవ్వి బండ మీద పునాది వేసిన వానిని పోలియుండును. వరద వచ్చి ప్రవాహము ఆ ఇంటి మీద వడిగా కొట్టెను, అది బాగుగా కట్టబడినందున దానిని కదిలింపలేకపోయెను. ఇల్లు కట్టవలెనంటే మన విశ్వాస జీవితాన్ని కూడా మనం కట్టుకోవాలి. అది కూడా ఎలా అంటే విశ్వాసంలో కూడా లోతైన అనుభవం మనము సంపాదించుకోవాలి. దేవుని బిడ్డలారా, దేవుని యందు నమ్మిక ఉంచే విషయంలో ఏ మాత్రము కూడా మనము తొలగిపోయేవారుగా ఉండకూడదు. ఇద్దరు వ్యక్తులు ఇక్కడ కనబడుతున్నారు. ఒక వ్యక్తి ఏమో ఇసుకలో ఇల్లు కట్టాడంట. గొప్పోడు కాదు. ఇసుకలో ఎవరైనా ఇల్లు కడతారా? ఇసుకలో ఎవరైనా ఇల్లు కడతారా? మీకు నవ్వు వస్తుంది. ఇసుకలో ఎందుకు కడతారండి, బైబిల్ అంత మరీ విచిత్రంగా చెప్తుంది అని మీరు అనొచ్చు. యేసయ్య చెప్పేది నిజమైన ఇల్లు గురించి కాదు. కొంతమంది విశ్వాసులు కూడా బొమ్మలో ఇల్లు కట్టినట్టే ఉంటుంది వాళ్ళ విశ్వాస జీవితం. కాలుతో ఇలా అనగానే పడిపోతుంది. అంటే యేసుప్రభు వారు ఎందుకు చెప్తున్నాడంటే, దేవుని బిడ్డలారా, కొంతమంది విశ్వాసులు ఇలా ఉన్నారు, గబగబా మందిరానికి వస్తున్నారు, గబగబా రక్షణ పొందుతున్నారు, ఉద్రేకముతో చర్చికి వస్తున్నారు, వచ్చిన కొత్తలో ముందుంటారు, అన్నిట్లో ముందుంటారు. కొన్నాళ్ళకి ఏమైందంటే ఆ ఇల్లు కనబడదు. ఇసుకలో కట్టిన ఇల్లు తొక్కేస్తే ఎలా అది ఇసుకలో కలిసిపోతుందో, అలాగే కొంతమంది రక్షణ పొందుతున్నారు కానీ దేవుని బిడ్డలారా తర్వాత కొన్నాళ్ళకే మాయమైపోతున్నారు. వాళ్ళు ప్రభులో నిలబడలేకపోతూ ఉన్నారు. కారణం ఏంటంటే విశ్వాస విషయంలో, దేవునిని నమ్మిక ఉంచే విషయంలో లోతైన అనుభవంలోనికి వెళ్ళలేకపోతున్నారు. ఈరోజు మనం అలా ఉండకూడదు. ఎంత లోతుగా పునాది తవ్వితే ఆ ఇల్లు అంత బలంగా ఉంటుంది. ఆమేన్, హల్లెలూయా. చెప్పండి హల్లెలూయా. ఎంత లోతుగా తవ్వితే అంత బలంగా ఉంటుంది. కాబట్టి నీ యొక్క ఆత్మీయ జీవితాన్ని కూడా అంత లోతుకు నడిపించు. నీ విశ్వాస జీవితాన్ని కూడా అంత లోతైన అనుభవంలోనికి నడిపించు. నీవు ఎన్ని శోధనలు వచ్చినా, శోధనలు వస్తూ ఉంటాయి. అయ్యో ప్రభులోకి వెళ్ళామే, లోకంలోనే ఉంటే బాగుండేదే, ఎలాంటి మంచి మంచి సినిమాలు వస్తున్నాయి, చూడకూడదని వాక్యం చెప్తుంది, మిస్ అయిపోతున్నానే.
నా ఉద్యోగంలో మంచి మంచి కొలీగ్స్ కనపడుతున్నారు. ఇలా రకరకాలైనటువంటి శోధనలు మన జీవితంలో వస్తూ ఉంటాయి. దేవుని బిడ్డలారా, పడకుండా ఉండాలి అంటే దేవునిలో బలంగా మనము నిలబడాలి. నిలబడాలంటే పరిపూర్ణమైన విశ్వాసము మనము దేవునిలో కలిగి జీవించాలి. హల్లెలూయా. దేమా ఇహలోకాన్ని స్నేహించి వెళ్ళిపోయాడంట. కొన్నాళ్ళు పౌలు గారితో చక్కగా ఉన్నటువంటి ఆ వ్యక్తి, కొన్నాళ్ళు ఎంతో పరిచర్య చేసిన ఆ వ్యక్తి ఈ లోకాన్ని స్నేహించి వెళ్ళిపోయాడు దేమా. అలాంటి వాళ్ళు విశ్వాసులు ఉంటారు, జాగ్రత్త అని దేవుడు హెచ్చరిస్తున్నాడు. విశ్వాసులారా, దేమా లాంటి వాళ్ళు మీలో ఎవరు ఉండకూడదని దేవుడు వారిని మనకు మాదిరిగా పెట్టాడు. అలా ఉండొద్దు అని. దేమా ఎన్ని అక్షరాల పేరు? 2 అక్షరాలు. తోమ 2 అక్షరాలు. తోమాకు కూడా అనుమానం వచ్చింది, కానీ నిలబడిపోయాడు దేవునిలో. దేమాకు అనుమానం వచ్చింది, నిలబడలా, వెళ్ళిపోయాడు. ఈరోజు నువ్వు దేమావా తోమావా ఒకసారి ఆలోచించే. లోకం చూడగానే వెళ్ళిపోతున్నావా? లోకాశలు చూడగానే అందులోకి వెళ్ళిపోతున్నావా? దేవుని బిడ్డల, లోకం నిన్ను లాగేస్తుందా? ఒక అయస్కాంతం ఎలా లాగుతుందో, ఒక మ్యాగ్నెట్ అనేది ఎలా ఐరన్ లాగేస్తుందో, లోకం అలా నిన్ను లాగేస్తుందేమో. దేవునిలో నుండి విశ్వాసం నుండి పక్కకు తొలగిపోతున్నావేమో. జాగ్రత్త, జాగ్రత్త. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. గట్టిగా హల్లెలూయా. కనుక దేవుని బిడ్డలారా, నువ్వెంత లోతుగా నీ పునాది వేసుకుంటావో క్రీస్తులో అంత స్థిరంగా ఉంటావు. ఎలాంటివి నిన్ను ఏమీ చేయలేవు. హల్లెలూయా. చెప్పండి అందరు గట్టిగా హల్లెలూయా. కాబట్టి లోతుగా నువ్వు నాటబడాలి, ఈ పునాది లోతుగా వేయబడాలి. అప్పుడు క్రీస్తులో ఎలాంటి గాలులు తుఫాన్లు వచ్చినా కానీ నువ్వు స్థిరంగా ఉంటావు. వరదలు ఎన్ని వచ్చినా కానీ ప్రభులో నువ్వు స్థిరంగా ఉంటావు. అలాగూ దేవుడు నిన్ను స్థిరపరచును గాక. మూడవదిగా మనం చూస్తే, ఇంకా దేనిలో మనం లోతైన అనుభవంలోకి వెళ్ళాలంటే యెహెజ్కేలు గ్రంథంలో మనం చూస్తే పరిశుద్ధాత్మ అనుభవం, పరిశుద్ధాత్మ అనుభవం. యెహెజ్కేలు గ్రంథం 47వ అధ్యాయం 3వ వచనం కూడా చదువుకుందాం. టైం అవుతుంది కనుక త్వరగా ముగించుకుందాం. యెహెజ్కేలు గ్రంథం
ఆ మనుష్యుడు
47వ అధ్యాయము 3వ వచనం. ఆ మనుష్యుడు కోలనూలు చేత పట్టుకొని
కొలనూలు చేత పట్టుకుని తూర్పు మార్గమున బయలు వెళ్ళి 1000 మూరలు కొలిచి ఆ నీళ్లు గుండా
బయలు వెళ్ళి 1000 మూరలు కొలిచి
ఆ నీళ్ల గుండా నన్ను నడిపింపగా
ఆ నీళ్ల గుండా నన్ను నడిపించగా నీలమండలు చీలమండల లోతు నీళ్లు ఉండెను.
నీళ్లు చీలమండ లోతుండెను. ఆయన మరి 1000
1000 మూరలు కొలిసిన తర్వాత చీలమండల లోతు అల్లా మోకాళ్ళ లోతు, మోకాళ్ళ లోతు అల్లా మొల లోతు, మొల లోతు అల్లా ఏదలేనంత లోతు, ఏదలేనంత లోతు. పరిశుద్ధాత్మ జీవజల నది అక్కడ మనకు కనబడుతుంది. యెహెజ్కేలుకు దేవుడు చూపించాడు, అందులో గుండా నడిపించాడు దేవుడు. నడిపించినప్పుడు యెహెజ్కేలు ఆ యొక్క జీవజల నదిలో వెళ్తా ఉంటే కొన్ని కొలతలు అక్కడ కనబడుతున్నాయి. చీలమండల లోతు అంట కొంత దూరం వెళ్తే, మరి కొంత దూరం వెళ్తే మోకాళ్ళ లోతు అంట, మరి కొంత దూరం వెళ్తే మొల లోతుకు వచ్చిన నీళ్లు, ఇంకా లోతుకు వెళ్తే ఏదలేనంత అనుభవము. ఈరోజు నువ్వు పరిశుద్ధ ఆత్మ అనుభవంలో పూర్తిగా నింపబడాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏదలేనంత అనుభవం నువ్వు కలిగి ఉండాలి. రాత్రి చెప్పారు కదా, ఒక తాగిన వ్యక్తి బాగా ఎక్కువ తాగేస్తే దాని వశంలో మాట్లాడతాడు. అలాగే పరిశుద్ధాత్మ అనేటటువంటి వరమును మనము పూర్తిగా తాగివేస్తే పరిశుద్ధాత్మ జీవితం మనలో కనబడుతుంది. శరీర కార్యాలు చచ్చిపోతాయి. దేవుని బిడ్డలారా, ఆత్మచేత మనం నడిపించబడతాం. పరిశుద్ధాత్మలో కూడా ఏదలేనంత అనుభవంలోకి నువ్వు వెళ్ళాలి. అన్య భాషలు మాట్లాడాలి, ప్రవచనాలు చెప్పడానికి ప్రయత్నం చేయాలి, ఆ భాషలకు అర్థం చెప్పడానికి ప్రయత్నం చేయాలి. ఆత్మ వరములు ఏమైతే ఉన్నాయో అవన్నీ నువ్వు పొందుకోవాలి. ఇంకా నువ్వు పొందుకోలేదంటే ఏదో చీలమండల లోతులో నువ్వు ఉన్నావు అని అర్థం, పై పై అనుభవాల్లో నువ్వు ఉన్నావు అని అర్థం. అలా ఉండకూడదు. పరిశుద్ధాత్మను పొందుకోవడానికి సిగ్గుపడకూడదు. ఆత్మలో ఆనందించడానికి సిగ్గుపడకూడదు. దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మలో మునిగిపోవాలి మనం, తేలి ఆడిపోవాలి, తేలిపోవాలి పరిశుద్ధాత్మలో. అంత గొప్ప అనుభవాన్ని మనము సంపాదించుకోవాలని దేవుడు మనకు తెలియజేస్తున్నాడు. స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. గట్టిగా హల్లెలూయా. ఈరోజు నువ్వు అలాంటి లోతైన అనుభవంలోకి వెళితేనే అనేకులకు నువ్వు ఆశీర్వాదకరంగా ఉంటావు. లేదు పరిశుద్ధాత్మ అనుభవంలో నువ్వు పై పై అనుభవాల్లో ఉంటే శరీర కార్యాలు నీలో పనిచేసే అవకాశాలు ఉంటాయి. శరీరం నిన్ను లాగి పడేసే అవకాశం ఉంటుంది. శరీర కోరికలకు నువ్వు గురైపోయే అవకాశం ఉంటుంది. ఇంక ఎదగలేవు, ఇంకా ఎదగలేవు. ఆత్మ మళ్ళీ నీలోనికి రాలేడు. కాబట్టి ఆత్మలో కూడా లోతైన అనుభవాలు మనము సంపాదించుకోవాలి. మూడు విషయాలు చెప్పాను ఈ రాత్రి. ఒకటేంటి? దేవుని వాక్యములో లోతైన అనుభవం.
రెండవది విశ్వాసములో దేవుని ఎందైన నమ్మిక ఉంచుటలో లోతైన అనుభవం మనం సంపాదించుకోవాలి. మూడవదిగా పరిశుద్ధాత్మ అనుభవంలో కూడా లోతులకు మనం వెళ్ళాలి. ప్రియులారా, యేసయ్య చెప్పాడు, పేతురు నీ దోణిని లోతుకు నడిపించి వలవే అన్నప్పుడు ఆయన లోతుకు నడిపించి వలవేగా ఎన్ని చేపలు పడినాయండి? విస్తారమైన చేపలు పడినాయి. అలాగే నువ్వు కూడా ప్రభులో లోతైన అనుభవాల్లోకి నువ్వు వెళ్తే విస్తారమైన దీవెనలు పొందుకుంటావు, అనేకులకు ఆశీర్వాదకరంగా ఉంటావు, దేవుని చేతిలో బలమైన సాధనంగా ఉంటావు. దేవుడు ఎంత దినముల్లో నిన్ను వాడుకుంటాడు, అనేకులకు దీవెన కారణంగా నీవు ఉంటావు. అట్టి కృప దేవుడు మనకు దయచేయునుగాక.